Hcu భూములపై సుప్రీంకోర్టులో విచారణ, రిజిస్టర్కు కీలక ఆదేశాలు జారీ. ఏకంగా HCU హైదరాబాద్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు రాష్ట్ర ప్రభుత్వం కేసు ఏదైతే ఉందో సుప్రీంకోర్టులో విచారణ అయితే జరిగింది. సో ఇందులో రిజిస్టర్కు కీలక ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. HCU రిజిస్టర్కు అత్యున్నత అత్యున్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. గురువారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు నివేదిక అందించాలని ఆదేశించింది. ప్రభుత్వం విక్రయించాలనుకున్న భూములను సందర్శించి నివేదిక ఇవ్వాలని రిజిస్టర్కు స్పష్టమైతే చేసింది. ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళకు సంబంధించి ముప్పై ఏళ్ళుగా ఆ భూమి వివాదంలో ఉందని ప్రభుత్వం తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి అయితే తీసుకొచ్చారు. అటవీ భూమి అని ఆధారాలు లేవని కోర్టుకు తెలిపారు. హైకోర్టు ఆదేశాలపై స్టే ఇవ్వటం లేదని, తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు కూడా ఇచ్చే వరకు కూడా ఎలాంటి చర్యలు చేపట్టవద్దని సుప్రీంకోర్టు అయితే పేర్కొందనమాట. సో ఈ విధంగా సుప్రీంకోర్టు అయితే మధ్యలో పెట్టినట్టుగా తెలుస్తుంది ఈ భూముల్ని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను మీకు.